Hello everyone, welcome back to our channel. This is dollysindu. So ఇప్పుడైతే రంజాన్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. సో మన charminar అయితే బ్యూటిఫుల్గా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం రండి.
ఇక్కడ charminarలోని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే సూపర్ కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఈవెన్ వాటితో పాటు ఇంకా లైక్ టవల్స్ అయినా ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అది కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉంటాయండి. ఇవన్నీ కూడా ear rings ear rings ear rings collections కూడా చాలా ఎక్కువ మోడల్స్ అయితే ఉంటాయి. సో టెన్ రూపీస్ నుంచి ఉంటాయి అన్నమాట ఇయర్ రింగ్స్. దాంతోపాటు పర్ఫ్యూమ్స్, సెంట్స్, ఇంకా లైక్ లేడీస్కి పట్టీలు అండ్ ఇవి చిన్నపిల్లలకండి. సో ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు కాస్ట్. ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఎస్పెషల్లీ రంజాన్ టైంలో అయితే charminar చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇవన్నీ ఫింగర్ రింగ్సేనండి. సో ఫింగర్ రింగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి ఇక్కడ. సో కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇయర్ రింగ్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇయర్ రింగ్స్, స్టడ్స్, హ్యాంగింగ్స్, ఇవన్నీ బుట్టలు. ఇవన్నీ శారీస్కైనా లేకపోతే హాఫ్ శారీస్కి ఆర్ లాంగ్ డ్రెస్సెస్ మీదకి, పార్టీ వేర్కి చాలా మంచిగా అయితే మ్యాచింగ్ అయితే అయిపోతాయి. కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్, ఎయిటీ రూపీస్ అట్లా పడుతున్నాయి అన్నమాట. సో కొంతమంది దగ్గర ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి అండ్ కొంతమంది దగ్గర అయితే మనమైతే బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బుట్టల్లో కలెక్షన్స్ అండి. చాలా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్క దగ్గర అని కాదు, చాలా రకాల ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇదంతా ఓపెన్ స్ట్రీట్ షాపింగే. సో charminarకి ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ మొత్తం అంతా స్ట్రీట్ షాపింగ్ అనేది జరుగుతుంది మార్నింగ్ నుంచి. రంజాన్ టైంలో అయితే నైట్ కూడా ఉంటుందన్నమాట, నైట్ షాపింగ్. ఇవన్నీ కూడా హ్యాంగింగ్సే. ఇవన్నీ ఫింగర్ రింగ్స్ కలెక్షన్స్ అండి. సో ఇవి కూడా లైక్ మన పార్టీ వేర్కి మ్యాచింగ్ అయిపోతాయి. ఈచ్ ఫింగర్ రింగ్ వచ్చేసి sixty rupees, eighty rupees, fifty rupees, ten rupees నుంచి ఉంటాయన్నమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫింగర్ రింగ్స్ కావాలి అంటే ఇక్కడ దొరుకుతాయి మొత్తం అన్నీనా. దాంతోపాటు చిన్నపిల్లలకి డ్రెస్సెస్ కలెక్షన్స్ అండి. సమ్మర్లో డ్రెస్సెస్ అనేవి చాలా బాగుంటాయి ఇక్కడ, చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి.
ఇక్కడ travel bags, hand bags, school bags and college bags అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ ట్రావెల్ బ్యాగ్స్ అయితే just two fifty three hundred rupees మాట. వాళ్ళు చెప్పడం అయితే కాస్ట్ ఎక్కువ చెప్తారు, బట్ మనం అయితే బార్గెనింగ్ అయితే చేయాలి. కాస్ట్ డబుల్ కాస్ట్ చెప్తారు. ఇప్పుడు ఆ బ్యాగ్ ఎంత అని అడిగితే ఫైవ్ హండ్రెడ్ చెప్తారు, మనం టూ ఫిఫ్టీకి అట్లా అడగాలి. అండ్ ఇవి వచ్చేసి శాండల్స్, శాండల్స్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్వి ఉంటాయి డైలీ వేర్వి. అండ్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. హార్ట్ షేప్ పిల్లోస్ అండ్ పిల్లలకి టాయ్స్ ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీసే ఉంటుంది. ఇవే షాపింగ్ మాల్స్లో అది అయితే four hundred rupees, five hundred rupees ఉంటాయి. బట్ ఇక్కడైతే జస్ట్ హండ్రెడ్ రూపీస్కే మనకి వచ్చేస్తాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ కలెక్షన్స్. చిన్నపిల్లలు లైక్ వన్ మంత్ బేబీ నుంచి అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళకైతే చాలా రకాల టాయ్స్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ the most famous bangles అండి, charminar బ్యాంగిల్స్. సో ఇవి వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్, చూడ్డానికి సేమ్ గోల్డ్ బ్యాంగిల్స్ లానే ఉన్నాయి. అండ్ అందులో ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉంటాయో మోడల్స్ అన్ని రకాల బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వన్ గ్రామ్ గోల్డ్తో పాటు ఇంకా లైక్ సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి, పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఉంటాయి, చాలా రకాల బ్యాంగిల్స్ ఉంటాయండి. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా డజన్ థర్టీ రూపీస్ నుంచి వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా కీ చైన్స్, కీ చైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ సైడ్ బ్యాంగిల్సే. సో మధ్యలో ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. ఆ వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా four bangles hundred rupees. And ఇవి వచ్చేసి జెంట్స్కి shirts, T shirts, jeans, tracks, night pants అవన్నీ దొరుకుతాయి. వావ్, ఈ బ్యాంగిల్స్ అయితే సూపర్గా ఉన్నాయి కదండి. అవి వచ్చేసి అలా ఫోర్ డజన్స్ ఉంటాయి అన్నమాట. So like side bangles, velvet bangles అన్నీ మిక్స్ చేసి ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ ఈ సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అన్నమాట. మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, లైక్ మెటల్లో సిల్వర్ కోటింగ్, గోల్డ్ కోటింగ్వి కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా పిల్లలకండి. పిల్లలకి హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అండ్ మన లేడీస్కి ఇవి కూడా క్లిప్స్ అవి చాలా బాగుంటాయి ఇక్కడ. సో నేను ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే తీసుకుంటాను. ఒక లైక్ హాఫ్ డజన్, డజన్ అట్లా తీసేసుకుంటాను అనమాట. సో మనకి కొంచెం తక్కువ కాస్ట్కి అయితే వస్తాయి. ఏ క్లిప్ తీసుకున్నా టెన్ రూపీస్, ట్వంటీ రూపీసే ఉంటాయి.
అండ్ ఇవి కూడా హెయిర్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్, ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈవెన్ ఫ్యాన్సీ స్టోర్లో ఇన్ని వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉండవు, ఓన్లీ charminar లో దొరుకుతాయండి. మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. ఈ హెయిర్ బ్యాండ్స్ అవి ట్వంటీ రూపీస్ మాట కాస్ట్. సో పిల్లలకి ఫ్రాక్స్ మీదకి అది అయితే బాగుంటాయి అవి. అండ్ ఇవి చిన్న పిల్లలకండి, వన్ ఇయర్ బే బేబీకి. క్లిప్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. వీటితో పాటు ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. క్లిప్స్లో చూడొచ్చు మీరే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. చాలా గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి ఇవి. కాస్ట్ వచ్చేసి ట్వంటీ రూపీస్. అండ్ మోడల్స్ కూడా చూసుకుంటే చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. లైక్ మనకి హోల్సేల్ కూడా తీసుకోవచ్చండి. హోల్సేల్కి అయితే ఇంకా చాలా తక్కువ ప్రైస్కే వస్తాయి. హోల్సేల్ షాప్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు చూపిస్తున్నది స్ట్రీట్ షాపింగ్ అన్నమాట. ఓపెన్ స్ట్రీట్ షాపింగ్. charminar కి ఫోర్ సైడ్స్ స్ట్రీట్ షాపింగ్ అనేది జరుగుతుంది. ఇవి వచ్చేసి నెక్ సెట్స్ అండి. నెక్ సెట్స్ అయితే ఇక్కడ చా ఎంత తక్కువ ప్రైస్ అంటే నెక్ సెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. సో హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి అన్నమాట. అండ్ ఇందాక చూసిన క్లిప్స్ వేరు, ఇప్పుడు చూస్తున్న క్లిప్స్ వచ్చేసి వుడ్తో చేసినవి, చెక్కతోటి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి. అండ్ ఇవన్నీ కూడా పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అయినా, క్లిప్స్ అయినా, రబ్బర్ బ్యాండ్స్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్నీ కూడా టెన్ రూపీస్ ట్వంటీ రూపీసే ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్కే. వాటితో పాటు ఇంకా పిల్లలకి బ్రాస్లెట్స్ ఉంటాయి, like ear rings and chains. And ఇవి వచ్చేసి బెల్ట్ బెల్ట్ వడ్డానాలు. అండ్ ఇవి లేడీస్కి నల్లపూస దండలు, వన్ గ్రామ్ గోల్డ్ మొత్తం. ఈ నల్లపూస దండలు కూడా two hundred, two fifty, one fifty అట్లా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్. ఇక్కడ ఎక్కువ చాలా లైక్ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ చాలా మోడల్స్ అయితే ఉంటాయండి ఇక్కడ. లైక్ సైడ్ బ్యాంగిల్స్ అయినా, వెల్వెట్ బ్యాంగిల్స్, ఇవన్నీ పార్టీ వేర్ బ్యాంగిల్సే. శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి సూపర్ ఉంటాయి అన్నమాట. మనకి మ్యాచింగ్ కలర్ కావాలంటే మ్యాచింగ్ కలర్ కూడా వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. సో ఎవరైనా charminar వస్తే compulsory ear rings ear rings అయినా లేకపోతే జ్యువెలరీ కలెక్షన్ are bangles తీసుకోకుండా అయితే ఉండరు. ఈ పర్ల్ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, త్రీ హండ్రెడ్ రూపీసే.
ఈ సెట్స్ అన్నీ కూడా hundred one fifty below three hundred రూపీసే ఏ సెట్ తీసుకున్నా సరే. అంత తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. కొంతమంది చెప్పడం అయితే ఎక్కువ ప్రైస్ అయితే చెప్తారు, బట్ మీరైతే బార్గెనింగ్ అయితే చేయాలండి. అండ్ ఇవన్నీ కూడా బ్యాంగిల్సే. బ్యాంగిల్స్ మీరు ఏ బ్యాంగిల్ సెట్ తీసుకున్నా just fifty rupees, hundred rupees, fifty నుంచి హండ్రెడ్ లోపే ఉంటాయి అన్నమాట ఈ బ్యాంగిల్స్ అన్నీనా. ఈ నెక్ సెట్స్ ఏ సెట్ తీసుకున్నా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీసే. చాలా బాగున్నాయి ఇవి కూడా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అండ్ మీకు చెప్పాను కదా ఇక్కడ ట్రావెల్ బ్యాగ్స్ అవి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయని. ఈ బ్యాగ్స్ అయితే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. అండ్ ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్. వాళ్ళు చెప్పడం అయితే ఎక్కువ చెప్తారండి, బట్ మనం అయితే బార్గెనింగ్ అయితే చేయాలన్నమాట. అండ్ స్కూల్ బ్యాగ్స్ పిల్లలకి, కాలేజ్ బ్యాగ్స్ ఉంటాయి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. చాలా వెరైటీస్ ఉంటాయి. అందులో మనం చూసుకొని లైక్ క్వాలిటీ ఏదైతే బాగుంది అనేది తీసుకోవాలి. అండ్ ఇవి కూడా హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ కూడా ఎన్ని మోడల్స్ అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిలోని. అండ్ ఇవన్నీ కూడా నెక్ సెట్సే. సో రంజాన్ సీజన్లోని చాలా కలర్ఫుల్గా ఉంటుంది చార్మినార్. సో చాలామంది లైక్ ఎక్కువగా లైక్ మార్నింగ్ టైం షాపింగ్ చేస్తారు, ఈవెన్ నైట్ టైం కూడా షాపింగ్ చేస్తారు. అండ్ ఇవన్నీ చోకర్స్ అవినా. ఈ చోకర్ సెట్ అయితే కాస్ట్ అడిగితే ఫోర్ హండ్రెడ్ చెప్పారు, బట్ త్రీ హండ్రెడ్కి అట్లా అడిగితే ఇస్తారు. అండ్ ఎక్కువ ఇక్కడ మేకప్ లైక్ బ్యూటీ కాస్మెటిక్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. లేడీస్కి నెయిల్ పాలిషెస్ అయినా లేకపోతే ఫౌండేషన్స్, కాంపాక్ట్ పౌడర్స్, లిప్స్టిక్స్ ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. షాప్స్లో కన్నా హాఫ్ రేట్ తక్కువకే వస్తాయి ఇక్కడ. అండ్ పిల్లలకి షూస్, షూస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. వాటర్ ప్రూఫ్ ఉన్నాయి అండ్ నార్మల్వి కూడా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు like one year one year నుంచి up to like ten years below ఉన్న వాళ్ళందరికీ కూడా అవి, అండ్ అప్ టు మనకి కూడా దొరుకుతాయి అన్నమాట. బట్ ఇవైతే చిన్నపిల్లలకి. కాస్ట్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్. అందులో ఈవెన్ సైజెస్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ చార్మినార్లోని బ్రైడల్ కలెక్షన్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. సో పెళ్లి కూతురికి లైక్ రెడీ అవ్వడానికి ఏమేమి కావాలి అవన్నీ కూడా దొరుకుతాయి చార్మినార్లోని. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి.
ఇవన్నీ నెక్ సెట్సే, సూపర్గా ఉన్నాయన్నమాట. Different different models. So మీరు కూడా రంజాన్ టైంలోని charminar కి వెళ్ళండి. అండ్ అక్కడ లైక్ మంచి మంచి ఫుడ్ కూడా దొరుకుతుంది. అండ్ హలీం కూడా చాలా ఫేమస్ కదా, పిస్తా హౌస్ కూడా ఉంటుంది దగ్గరలోనే. సో అక్కడైతే చికెన్ హలీము, మటన్ హలీము చాలా చాలా ఫేమస్. దాంతోపాటు ఇంకా తినడానికి లైక్ ఫుడ్ కూడా ఉంటుంది. బిర్యానీస్ అయినా లేకపోతే rotis, fast food, even drinks, juices అవన్నీ కూడా దొరుకుతాయి. సో ఈ షాపింగ్ చూసి తిరిగి తిరిగి అలసిపోతాం కాబట్టి మనకి తినడానికి అయినా తాగడానికైనా ఫుడ్, అండ్ ఈవెన్ అక్కడ టీ టీ షాప్స్ కూడా ఉంటాయి. Tea shops and Osmania biscuits అని స్నాక్ ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ ఫింగర్ రింగ్స్ అండి, సేమ్ గోల్డ్ ఫింగర్ రింగ్స్ లానే ఉన్నాయి చూడ్డానికి. అండ్ ఇవి వచ్చేసి డ్రెస్సెస్. ఆ డ్రెస్సెస్ అయితే హండ్రెడ్ రూపీస్కి వన్ అంట. అందులో మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి మంచివి. అండ్ ఇవి కూడా హండ్రెడ్ రూపీసే చైన్స్. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి. ఆ ఇయర్ రింగ్స్ కూడా ten rupees, twenty rupees. And ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాంగోస్ కూడా వచ్చేసాయి. మార్నింగ్ టైమే ఇంతమంది జనాలు ఉన్నారు. నైట్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి చూడ్డానికి, చాలా రష్గా ఉంటుంది. That two వీకెండ్స్లో అయితే ఇంకా రష్గా ఉంటుంది అన్నమాట. అండ్ పిల్లలకి టాయ్స్ అని చెప్పాను కదా, ఏది తీసుకున్నా సరే జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సో రంజాన్ టైంలోని మాత్రం సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వకండి. మీకు కుదిరితే మార్నింగ్ వెళ్ళండి, బట్ నైట్ టైం అయితే ప్రిఫర్ చేయకండి, ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది. వెళ్తే వీక్ డేస్లో వెళ్ళండి, మండే టు ఫ్రైడే కొంచెం తక్కువే ఉంటుంది రష్, బట్ సాటర్డే సండేస్ అయితే చాలా రష్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.